ఛార్జీలు పెంచేది లేదని మరోసారి స్పష్టం చేస్తున్న చంద్రబాబు. విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పేసి చంద్రబాబు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. సో మీరు ఇక్కడ చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో సీఎం చంద్రబాబు పర్యటించారు. రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా రైతులు, రైతు కుటుంబాలతో ఆయన ముఖాముఖి నిర్వహించారు. ప్రభుత్వ పంచ సూత్రాలపై అవగాహన కల్పించారు. వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాళ్లను సీఎం పరిశీలించారు. అనంతరం చంద్రబాబు మాట్లాడారనమాట. అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చాం, అమలు చేస్తున్నాం. ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఉన్నాం. సూపర్ 6 సూపర్ హిట్ అయ్యింది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. రైతుల సమస్యలపై ప్రధానంగా దృష్టి సారిస్తున్నాం. రైతన్నకు అండగా ఉంటామనేది మా మొదటి నినాదం. నీటి వనరులు పెంచేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. గోదావరి జలాలను కృష్ణా నదికి కలిపాం. రాబోయే రోజుల్లో గోదావరిని వంశధారకు కలుపుతాం. పెన్నా వరకు తీసుకెళ్తాం. విద్యుత్ ఛార్జీలను పెంచేది లేదని మరోసారి స్పష్టం చేస్తున్నారు. ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తామని చెప్పేసి అన్నారన్నమాట. అందువల్ల ఇక విద్యుత్ ఛార్జీలు అయితే ఇప్పుడు అప్పుడు అయితే పెరగవని చెప్పేసి ప్రజలు హ్యాపీగా ధీమాగా అయితే ఉండొచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్.